50,000 మెజార్టీతో మళ్ళీ గెలిపించేదానికి సంసిద్ధంగా ఉన్నారనే విషయం అర్థమైతా ఉంది. ఖచ్చితంగా రాయదుర్గం నియోజకవర్గంలో పెద్ద మెజార్టీతో మనం గెలవబోతా ఉన్నాం. ఆ మెజారిటీ 50,000కు తగ్గకూడదు. ఎక్కువైనా పర్వాలే కానీ తక్కువ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు మన పూజ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి మన మేడం భువనేశ్వరమ్మ మన గ్రామానికి, గోపులాపురానికి రావడం చాలా అదృష్టమని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఉదయం నుంచి, ఉదయం బెంగళూరులో దిగి ఆమె ఇప్పటికీ దాదాపు 300 కిలోమీటర్లు, మళ్ళా ఇప్పుడు 100 కిలోమీటర్లు అంటే రోజుకు 400 కిలోమీటర్లు తిరుగుతా ఉంది. మరి మనమేం చేస్తా ఉన్నాం? ఒకవైపు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మరోవైపు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, ఇంకోవైపు మన అమ్మ భువనేశ్వరి మేడం గారు, వీళ్ళందరూ ప్రతిరోజు రాత్రింబవళ్ళు ప్రజల కోసం, పార్టీ కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పని చేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ 50 రోజులు మీ సొంత పనులు వదిలిపెట్టి పార్టీ పని, ఎన్నికల పని, ఎన్నికల్లో అఖండమైన మెజార్టీ తెచ్చుకునే కార్యక్రమానికి మీరందరూ సమాయత్తం కావాలని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరికీ బసవరాజు తోట దగ్గర భోజనాలు ఏర్పాటు చేశాం. అక్కడికి వెళ్ళి భోజనం చేసి సురక్షితంగా మీ మీ ఊర్లకు చేరుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you, thank you. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. అందరికీ నమస్కారాలు. Thank you.
కాలవ నాయకత్వం, కాలవ నాయకత్వం.